Hi guys, welcome to V T V. మనం రోజు రాత్రి యాలకులు తినడం వల్ల మనకి వచ్చే హెల్త్ బెనిఫిట్స్ గురించి ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది చాలా చిన్న సుగంధ ద్రవ్యం అండి, బట్ ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్, ఎస్పెషల్లీ మన డైజెస్టివ్ ఎంజైమ్స్ని యాక్టివేట్ చేస్తుంది. మనకి ఇండైజెషన్ ప్రాబ్లం ఉంటే దాన్ని ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ నైట్ ఇవి తినడం వల్ల మనకి గ్యాస్, యాసిడిటీ, బ్లోటింగ్ లాంటివి కూడా తగ్గుతాయి. మన గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇవి మాత్రమే కాదు, ఈ యాలకుల్లో మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. వాటి వల్ల మనకి బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుంది. అండ్ ఆల్సో ఇవి మనం నైట్ తినడం వల్ల మన డైజెషన్ అనేది చాలా స్మూత్గా అవుతుంది, మన గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గుతాయి. ఓవరాల్గా చాలా వెల్నెస్ పెంచుతుంది ఇది. సో మనం ఇది నైట్ తినడం వల్ల మనకి డైలీ రొటీన్లో కూడా మనకి ఆరోగ్యం వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ ఆల్సో మనకి ఎనర్జీ లెవెల్స్ని కూడా ఇస్తుంది, ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. సో తప్పకుండా ఈ ఇలైచీని మీరు మీ డైలీ రొటీన్లో యాడ్ చేసుకోండి. నైట్ ఒకటి తిని పడుకోండి, ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ పొందండి. ఇలాంటి మరిన్ని health tips కోసం సబ్స్క్రైబ్ చేయండి వీటీవీని.